South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India shop.
Much.
Thank you very much. Sunil
దూరంగా ఉండే, నేను అసలే కాలిపోతున్నాను, ముట్టుకుంటే మాడిపోతావు.
అయితే బయట తగలడు, లోపలికి వస్తే కొంప అంటేస్తావు.
రే నువ్వు మనిషివా మనిషి రూపంలో మృగానివా?
రే ఎదవ డైలాగ్ లోపల లోపల రారా.
అంతేలేరా, నేను వస్తున్నానని పది రోజుల ముందు ఫోన్ చేసి నీ కోసం జర్మనీ నుంచి ఇండియా వస్తే నువ్వు ఎయిర్పోర్ట్ కూడా రావా? టూ మచ్ రా ఇది.
రే ఆపుతావా? జెమినీ టీవీలో నా ఇంటర్వ్యూ వచ్చింది, అది చూద్దామని ఉండిపోయాను, సో కుదరలేదు.
రే టీవీలో నీ ఇంటర్వ్యూ చూడటం కోసం నేను జర్మనీ నుంచి వచ్చానంటే అర్థం ఉందిరా. నీ ఇంటర్వ్యూ చూసుకోవడం కోసం నువ్వే ఆగిపోవడం అసహ్యంగా ఉంది.
రే సోదాపరా, కాఫీ తాగుతావా?
నువ్వు సారీ చెప్పేదాకా మంచినీళ్ళు కూడా తాగను.
Thanks రా బాబు, ఇంట్లో పాలు కూడా లేవు
ఒరే నేను నీ ఫ్రెండ్ అనరా
కదా. రే సునీల్, మనిద్దరం కలిసి కాఫీ తాగుదామని ఓ రెస్టారెంట్కి వెళ్ళామనుకో, అక్కడ అందమైన అమ్మాయి నీ దగ్గరికి వచ్చి, ఖచ్చితంగా నీ దగ్గరికే వచ్చి, సునీల్ సునీల్ నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నాతో కలిసి లంచ్కి వస్తావని అడిగితే నువ్వేం చేస్తావురా?
వెళ్తే నా దగ్గరికా నీ దగ్గరికా? వచ్చి లంచ్కి వెళ్ళి డిన్నర్ దాకా అక్కడే ఉండి వీలైతే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే చేసి వస్తా.
అంటే అప్పుడే పరిచయమైన ఎవరో అమ్మాయి కోసం చిన్నప్పటి నుంచి తెలిసిన ఫ్రెండ్ వదిలేస్తావు అనమాట
తప్పదురా, మేమేమో డెస్పరేట్ ఇక్కడ, పిలిచింది అమ్మాయి అక్కడ, ఇంకా నీ దగ్గర ఎందుకుంటాం? సారీ కుదరదు.
కదా. మరి నేను కూడా టీవీలో నా ఇంటర్వ్యూ కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి డెస్పరేట్గా వెయిట్ చేస్తున్నాను రా.
అర్థమైంది రోయ్, బాగా అర్థమైంది. ఓకే, ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్కి ఎందుకు రాలేదని అడగను. నాకు అర్జెంటు బాత్రూమ్ ఎక్కడ ఉంది చెప్పవా?
అక్కడ రైట్లో ఉంది. రే బాత్రూంలో సిగరెట్లు అవి కాల్చొద్దు, నాకు నీ స్మెల్లే పడదు. సునీల్, రే ఆ స్విచ్ షాక్ కొడుతుందిరా.
ఈ మొక్క నేను లోపలికి వెళ్ళక ముందు చెప్పాలి కదరా.
అంటే ముందు చెప్తే నువ్వు నమ్మవు కదా అని.
Good morning sir.
Good morning.
కూర్చా.
హలో, జూలీని లోపలికి పంపించు.
ఎరా మీ ఆఫీసులో కుక్కలను కూడా పెంచుతున్నారా?
రే జూలీ అంటే అమ్మాయిరా,
అమ్మాయా నీకెంత పని చేస్తుందా?
కలిసి పనిచేస్తుంది, లా ఉంటుంది.
బాగుంటదా?
అదిగో.
Good morning sir. Yes sir.
Further to our letter dated twentieth instant and the various discussions we had on the above subject matter, we contemplate to organize a dealers meet very soon.
బానే ఉంది.
That's it. రే ఏమైందిరా అలా అయిపోతున్నావు?
నా రైట్ సైడ్ ఏం పని చేయట్లేదురా.
ఏమైందిరా?
ఎంత గిల్లుకున్నా తొడ మీద పరిస్థితి తెలియట్లేదురా.
పెరాలసిస్ ఏమో.
మీరేం కంగారు పడకండి. నా ఎనాలిసిస్ ప్రకారం అది పెరాలసిస్ కాదు.
మీకెళ్ళ తెలుసు, మీరు స్టెనోకమ్ డాక్టరా?
మీరు గిల్లుతోంది నా తొడని కాబట్టి. Thank you sir.
ఇక్కడే ఎంత గొడవ చేసావంటే ఇంక సాయంత్రం పార్టీలో ఎంత గొడవ చేస్తావు?
రే పార్టీ ఇస్తున్నావా? చేతులు ప్యాంట్ జేబులో పెట్టుకుంటాను, పార్టీ మాత్రం క్యాన్సిల్ చేయకే.
జనాలకి ఎంత సేడజనరా. ఒకడు పెళ్లి చేసుకుని ఉంటే చూడటానికి ఎంతమంది వచ్చారు చూడు.
పోనీ నువ్వు కూడా చేసుకుని చూడరా.
నేనా పెళ్ళ? నోవే. ఈ ఆడవాళ్ళ సంగతి నీకు తెలియదురా. ఎలాంటి మగోడైనా ఎదవం చేసేయగలరు, అలాగే ఎలాంటి ఎదవనైనా మగోడిని చేసేయగలరు కూడా.
ఓ, అలాంటప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకుని మొగడు అయిపోవచ్చు కదరా.
నువ్వు పక్కనే ఉన్నావా? చూసుకోలేదు, సారీ.
Sir phone sir.
నాకా?
అవును సార్, మీకే.
హలో,
అసలేంటి నువ్వు వెళ్ళేటప్పుడు గంటకు ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేస్తానన్నావు? నువ్వు అంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్పావు. ఏంటి మాట్లాడు?
మీరు ఛాన్స్ ఇస్తే కదండి.
ఎందుకు ఇవ్వాలి? నేనెంత హర్ట్ అయ్యానో తెలుసా?
తెలుస్తుంది మేడం.
మేడమా? అమర్?
ఓ, నేను అమర్ కాదండి.
ఓ సారీ, మీరు వైట్ షర్ట్ వేసుకున్నారా?
వైట్ షర్ట్ వేసుకుంటే ఎన్ని తిట్లు తినాల్సి వస్తుందని తెలియక వేసుకున్నానండి. I'm sorry.
Sorry sir, ఆయన ఫోన్ మీకు ఇచ్చాను.
ఓ ఇదిగో, నువ్వు కూడా వైట్ షర్ట్ వేసుకుని ఉన్నావు. ఏమి వినకుండా సైలెంట్గా తీసుకెళ్ళి అతనికి ఇచ్చే. జాగ్రత్త.
Okay sir.
ఏంట్రా
వేరే ఎవరికి వచ్చిన ఫోన్ మనకి ఇచ్చేట్రా.
సారీ సార్, మీకు వచ్చిన ఫోన్ ఆయనకిచ్చాను.
It's okay. I'm sorry.
Hey, that's all right.
Sir bill ఎంత అయింది సార్?
నూట పదహారు రూపాయలండి. కరెక్ట్గా పదహారు రూపాయలు చిల్లరవండి.
కరెక్ట్గా పదహారు రూపాయలు చిల్లర.
అవునండి.
ఇదిగోండి
ఇదేంటి
పదహారు రూపాయల నోటు
పదహారు రూపాయల నోట?
కొత్తగా వచ్చిందిలే, జాగ్రత్తగా చూసుకో, దొంగ నోట్లు వస్తున్నాయంట. కరెక్ట్ చిల్లర కావాలంట. ఏంట్రా ఇంకా రాలేదు?
అవునరా, నువ్వు వస్తున్నట్టు మీ డ్రైవర్కి తెలుసా?
డ్రైవర్కి ఏంట్రా, మొత్తం జర్మనీకే తెలుసు. ఓ అయినా మనం నాలుగు రోజులు ఊళ్ళో లేకపోయేసరికి మా డ్రైవర్ ఓనర్లా ఫీల్ అవుతుంటాడులే. రే ఈ సరడు అలా ఫీల్ అవ్వలేదు, వచ్చేస్తుంది చూడు మన బ్లూ ఆడి. హాయ్,
కారు భలే ఉందిరా.
ఆ డ్రైవర్ కూడా బాగుంటాడు.
హలో.
నువ్వు నిజంగా ఈ లెవెల్కి ఎదిగిపోయి ఉంటే నమ్మలేకపోతున్నాను రా.
నువ్వేంట్రా, నేనే నమ్మలేకపోతున్నాను.
ఎంత షాకింగ్గా ఉంది తెలుసా?
దీందే ఉందిరా, ముందు ముందు ఇంకా షాకులు తింటావు చూడు.
అవునరా, నువ్వు ఎంత ఎదిగినా నీలో కొంచెం కూడా గర్వం లేదేంట్రా?
అసలు ఎందుకురా మనం గర్వపడాలి? ఈ ప్రపంచం అంతా మాయరా, ఏది మంద కాదు, ఏది శాశ్వతం కాదురా.
సర్లే కానీ ఈ కార్ ఎంతరా?
అకౌంటెంట్ అడిగి చెప్తాను. అలా చూడు, సిటీ చాలా బాగుంటది.
అవునరా, చాలా ప్లెజెంట్ గా ప్రశాంతంగా ఉంది.
నేను రాకముందు ఇంకా బాగుండేదంటరా.
అది కరెక్టే ఉండొచ్చు.
అలా చూడు, మనం ఉండేది అక్కడే.
ఏంట్రా జర్మనీలో ఇంత పెద్ద ఇల్లా?
ఇల్లా కాదది, విల్లా.
ఓ నీదే కదా.
చెప్పాను కదరా, ఈ ప్రపంచంలో నాది నీది ఏది శాశ్వతం కాదని.
ఏ సునీల్, ఈ విల్లా ఎంతైందిరా?
ఆడిటర్ని అడిగి చెప్తాను లేరా.
Yeah thank you.
Hello, ఇటు బాబు వెళ్ళాల్సింది.
అది అవుట్ హౌస్ కదరా.
ఇక నుంచి నువ్వు ఉండాల్సింది ఇక్కడే.
ఇక్కడ
ఎవళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండటం బెటర్.
ప్లేస్ మారగానే మనిషి మారిపోయావు కదరా.
రేయ్, నువ్వు ఫీల్ అవుతావు నాకు తెలుసురా, కానీ తప్పదురా, ఏం చేస్తాం. సర్లే, నీకోసం నేను కూడా ఇక్కడే ఉంటానులే.
అవసరం లేదులే, నేనేం ఫీల్ అవ్వను. కానీ నువ్వు ఆ విల్లాలోనే ఉండు.
విల్లాలో ఉంటే ఓనర్ ఫీల్ అవుతాడు.
ఆడేవాడు విల్లా ఉండరు ఎవడరా?
విల్లా ఓనరు. మన కారు ఓనరు.
కారు నీది కాదా?
విల్లా ఓనర్దే.
అంటే విల్లా కారు రెండు నీవి కాదా?
రెండు ఓనరయ్యారా.
మరి నువ్వు?
<laughs> డ్రైవర్. ఏ విషయం ఇండియాలో ఎవరికన్నా చెప్పావనుకో నీ పరువే పోద్ది.
హోరి యదవా, మరి ఇందాక ఎయిర్పోర్ట్ లో దిగినప్పటి నుంచి అన్నీ నావే అన్నావు కదరా.
అన్నీ నాయే అనలేదురా, అంతా మాయే అన్నాను. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదురా.
Sunil, boss calling.
Oh yes coming. నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుండు. నువ్వు షాక్ లోంచి బయటకు వచ్చేలోగా నేను వచ్చి కలుస్తాను.
రే రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి?
కంగారు పట్టుగా రెడీ అవుతుంటే అంటే
హే ఏంట్రా ఇది?
నేను రాడే జాగింగ్. ఏ నువ్వు ఎలాగే వచ్చేస్తావు జాగింగ్కి?
ఏ మరి ఇంకెలా వస్తారు?
బాబు ఇక్కడ చలికి చర్మం పగిలిపోయి మజిల్స్ మంచి ముద్దలే, ఎముకలు పెళ్ళ పెళ్ళ ఇరిగిపోతాయి. డ్రెస్ మార్చుగా.
ఏం అవసరం లేదు కానీ పద.
నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
దేనికి?
అవసరమైతే అంబులెన్స్ ఫోన్ చేద్దామని.
రే నువ్వు ఓవర్ చేయకరా.
అలాగే జాగింగ్ చేద్దాం.
ఏంట్రా డ్రెస్?
ఎందుకు నవ్వుతున్నావు? ఇలాంటి డ్రెస్ ఎవరు వేసుకుంటారో తెలుసా?
తెలుసు తెలుసు, మన ఊర్లో డెకోరేట్లు దొంగతనం చేయడానికి వేసుకుంటారు.
నువ్వు అంతవరకే డెవలప్ అయ్యావు.
చాలే పద పద.
Hi girls.
వెళ్దామా? పర్లేదు వెళ్ళు.
వద్దు బాబు, ఏళ్ళ చాలు. ఈడెవడరా ఆయిల్ ట్యాంకర్ లో ఉన్నాడా?
రే సునీల్.
హాయ్ ఆతి మేరీ సాతి. యారా పందిలా తినేసి ఎద్దులో ఒళ్ళు పెంచేసి జింకలా జాగింగ్ చేస్తే సన్నబడిపోతాను అనుకుంటున్నావా?
ఎందుకు రాండి, వదిలేవచ్చు కదా.
నీకు తెలియదు ఉండరా. Nice meeting you. ఒరే నీకు విషయం తెలుసా? నిన్ను సకానికి కోసి వండితే పది ఊళ్ళకి బఫే భోజనాల కింద సరిపోతావు. నీకు ఈ ఎక్సర్సైజ్ అయ్యి వర్కౌట్ అవ్వవు, కానీ నా మాట నువ్వు రంపం తీసుకుని సైడ్స్ చెక్కేసుకో, ఓ మాదిరిగా రిజల్ట్ ఉంటది. ప్లీజ్.
నేను శ్రీహరికోట రాకెట్ సెంటర్లో ఫైవ్ ఇయర్స్ వర్క్ చేశాను.
అవునా?
రే నువ్వు ఇక డెకాయిట్లో తయారవక్కర్లేదు, రోజు ఇలాగే జాగింగ్ వెళ్ళిపోవచ్చు. అవును రే, నీ జాబ్ అని కొంచెం డిస్లొకేట్ అయినట్లేదు.
Sir, the doctor will be here any moment.
ఏంటి ఎక్కడికి వచ్చాడు?
ఏమోరా.
Hey, don't worry. I'm a specialist doctor. I'm not an enemy, just a friend for you. Nurse, bring him in.
Yes, doctor.
ఒరే, ఇంకోటి ఆర్డర్ దగ్గర తీసుకెళ్ళరా. ఈసారి కొడితే మా ఇంట్లో భోజనాలు ఎట్టేస్తారా?
పర్లేదులేరా.
అవునరా, ఈసారి గ్యారంటీ చంపేస్తాడు రా. అయ్యో, ఎక్కడ తీసుకెళ్తున్నాడా?
హలో, ఎక్స్క్యూజ్ మీ మాస్టారు, ఏంటి అలా వెళ్ళిపోతున్నారు?
ఏంటి ఆఫీస్లో ఎవరు లేరు? అందరూ లంచ్కి వెళ్ళారా?
లంచా? ఓ, మీకు అలా అనిపించిందా? పోన్లేండి. ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు శేఖర్, మ్యామ్ని కలవాలి.
ఏంటి మ్యాటరు? మీకు బాకీ పడ్డారేంటి? ఎంత ఇవ్వాలి?
నేను ఇండియా నుంచి వచ్చానండి.
ఓ, మా వాళ్ళు ఇండియాలో కూడా అప్పులు చేశారా?
కొంచెం నేను వచ్చినట్టు మేడం చెప్తారా?
చెప్తానులేండి. ఇప్పుడు మీరు అంత అర్జెంటుగా లోపలికి వెళ్తే ఏమవుతుంది? ఏమీ అవదు. మహా అయితే రెండు విషయాలు జరగచ్చు. మీ బాకీ తీరచ్చు, తీరకపోవచ్చు. తీరే సమస్యే లేదు. తీరకపోవడమే కరెక్ట్. తీరకపోయినా రెండు విషయాలు జరగచ్చండోయ్. మళ్ళీ రమ్మనొచ్చు, అస్సలు ఇవ్వననొచ్చు. అసలు ఇవ్వనంటే మీరు ఊరుకోరు కదా, మళ్ళీ రమ్మని అనొచ్చు. మళ్ళీ వచ్చేదానికి ఇప్పుడు ఎందుకంటే లోపలికి వెళ్దాం? మళ్ళీ రండి.
చూడు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను వచ్చింది జాబ్ కోసం.
జాబా? మిమ్మల్ని చూస్తుంటే టైటానిక్ సినిమా హీరో గుర్తొస్తున్నాడు. ఆడే కొంచెం బెటరు, షిప్ మునిగిపోతుందని తెలియగెక్కాడు. మీరేమో మునిగిపోయిన షిప్ ఎక్కుతానంటున్నారు.
చూడు మిస్టర్ బుచ్చిబాబు, ఇప్పుడు నువ్వు అర్జెంట్గా లోపలికి వెళ్ళి నేను వచ్చినట్టు మేడంతో చెప్పకపోతే రెండు విషయాలు జరగచ్చు. నేనే లోపలికి వెళ్ళొచ్చు, లేదా బయటికి వెళ్ళొచ్చు. బయటికి వెళ్ళే సమస్య లేదు కాబట్టి లోపలికే వెళ్తాను. లోపలికి వెళ్తే రెండు విషయాలు జరగచ్చు. నాకు ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. రాకపోయే సమస్య లేదు కాబట్టి ఉద్యోగం వస్తుంది. వస్తే రెండు విషయాలు జరగచ్చు. నిన్ను ఉద్యోగంలో ఉంచొచ్చు, లేదా తీసేయవచ్చు. నీలాంటి వాళ్ళు ఉద్యోగంలో ఉంచే సమస్య లేదు కాబట్టి తీసేయడం గ్యారంటీ. సో నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు నేను ఉద్యోగం చేస్తావా, లేదంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోతావా?
నేను బయటికి వెళ్ళటం కంటే మీరు లోపలికి వెళ్ళటమే బెటర్. వెళ్ళండి సార్.
That's good.
అమ్మో.
ఫేస్ ప్యాక్ చేసుకున్నాక కళ్ళ మీద కీరా ముక్కలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా?
కళ్ళు చల్లబడతాయని.
కాదు, పొరపాటును అద్దంలో చూసుకుంటే భయపడతామని. అవును, ఇందాక ఓ కుర్రాడు గురించి చెప్పేవే, అతని ఫోటో ఉందా?
ఎందుకంటే
తీసుకెళ్లి మన జిమ్ లో చూపిద్దామని. నెలకోసారి జీతం అడిగినట్టు ఆరు నెలకోసారి ఇంక్రిమెంట్ అడుగుతున్నారు. వాళ్ళకిచ్చి అతని ఫాలో అవ్వమని చెప్తాను.
నో ఆంటీ, అతనేదో మొహమాటానికి అనుంటాడు. అమర్ ఫ్రెండ్ అయినంత మాత్రాన జీతం లేకుండా ఎవరైనా పనిచేస్తారా ఆంటీ? అది ఇండియా నుంచి వచ్చి. రేపు ఖచ్చితంగా రాడు.
May come in?
Come in.
Thanks.
నువ్వా? Get out.
ఏంటి కమిన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారు ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer I will appoint you. కోడి ముందా కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.
Good morning ma'am.
Good morning.
మొత్తానికి ఉద్యోగం సంపాదించి ఆంధ్ర వాళ్ళు అనిపించారు. ఇంతకీ ఈ ఆఫీసులో మీ పోస్ట్ ఏంటి సార్? నాలాగే రెస్టా?
ఇక్కడ నుంచి నువ్వు రెస్ట్ తీసుకుంటే డైరెక్ట్ గా ఊస్తే.
ఈ ఆఫీసులో లైట్లు వెలగవు సార్.
ఏ?
దానికి రెండు కారణాలు ఉండొచ్చు.
ఏంటవి?
బల్బులో తేడా ఉండొచ్చు, లేదా పవర్లో ఫాల్ట్ ఉండొచ్చు.
ఓహో, అంటే ఈ ఆఫీస్ బాగు చేయడం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలన్నమాట.
ఏంటి సార్ మళ్ళీ కరెంట్ కనిపెడుతున్నారా?
లేదు లేదు, కనెక్షన్లో తేడా ఎక్కడ ఉందో కనిపెడుతున్నాను. ఇదిగో ఇది పట్టుకో బుచ్చిబాబు. దీన్ని ఒకసారి రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటా, నేను కొంచెం పైకి ఎక్కుతా. Wow, success. Repair చేయడం పూర్తి కాకుండానే కరెంట్ పాస్ అయిపోయింది.
What's happening here? ఏంటి, ఏమైంది?
ఏం లేదు మేడం, వైరింగ్ లో చిన్న ప్రాబ్లం వస్తే రిపేర్ చేశాను, ఇప్పుడు కరెంట్ వచ్చింది.
ఇందాక పోయింది, ఇప్పుడు వచ్చింది.
ఓ అలాగా, I'm really sorry ma'am.
My God. Buchibabu, Buchibabu, I okay?
చిన్న షాకే మేడం, ఏం కాలేదు.
చేసిన రిపేర్స్ చాలు, కరెంట్ నే కదిలించకండి.
ఏమయ్యా, వైర్ ఎవడైనా నోట్లో పెట్టుకుంటాడా?
షాక్ కొడుతుందని తెలియక.
ఎక్కడోడయ్యా?
అబ్బా.